మన Tollywood ఇండస్ట్రీలో ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలో వరుస విషాదకరమైన సంఘటన ఏర్పడ్డది. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు హీరో నారా నారా రోహిత్ తండ్రి రామ్మూర్తి నాయుడు గారు కన్నుమూశారు అన్న విషాదకరమైన సంఘటన నుండి ఇండస్ట్రీలోని వాళ్ళు ఇంకా తేరుకోకముందే ఇంకొక స్టార్ హీరోయిన్ ఇంటా విషాదం ఏర్పడ్డది. ఇంతకీ ఆ స్టార్ హీరోయిన్ ఎవరో తెలిస్తే ప్రతి ఒక్కరూ పూర్తి దిగ్భ్రాంతికి గురవ్వాల్సిందే. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదండి, రేణుదేశాయ్. Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా అడుగుపెట్టి బద్రి సినిమాలతో తన గ్లామరస్ లుక్స్తో ప్రేక్షకులందరినీ అలరించి ఆ తర్వాత పలు సినిమాలలో నటించింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల తర్వాత విడాకులు తీసుకున్నప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా కనిపించే సెలబ్రిటీ. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఓ ఫిలాంథ్రఫిస్ట్గా, ఓ సోషల్ యాక్టివిస్ట్గా ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్లో పాల్గొంటూ ప్రతి ఒక్కరికి సేవ చేయాలి అంటూ ఈవెన్ మూగజీవాలపై ప్రేమ చూపిస్తూ మూగజీవాల సంరక్షణ కోసం ఏకంగా ఓ ఎన్జిఓని కూడా స్టార్ట్ చేసింది. అలా సోషల్ మీడియాలో తన సినీ మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, సొసైటీలో జరుగుతున్న వివిధ రకాల సంఘటనల గురించి, తనకి జరిగిన విషయాల గురించి చాలా సెన్సిటివ్గా, చాలా యాక్టివ్గా స్పందిస్తూ ఉంటారు. ముఖ్యంగా తన ఇద్దరు పిల్లలైన ఆద్య, అకీరాలకు సంబంధించిన ప్రతి విషయాన్ని అందరితో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే రేణుదేశాయ్ డైరెక్టర్గా కూడా మారింది. ఈ మధ్య కాలంలో పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కూడా తన సెకండ్ ఇన్నింగ్స్ను కూడా ప్రారంభించింది. ఓ పక్క బుల్లితెరపై ప్రసారమవుతున్న పలు షోస్కి జడ్జిగాను, మరోపక్క సోషల్ మీడియా సెలబ్రిటీగాను, మరోపక్క సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణిస్తూ ఇలా తన సినీ వ్యక్తిగత జీవితంలో చాలా బిజీగా ఎంతో హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్న ఆమె జీవితంలో ఏర్పడ్డ విషాదం, రేణుదేశాయ్ గారు తన తల్లిని కోల్పోయారు. ఇక తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఎంతో ఎమోషనల్ అవుతూ తన తల్లితో ఉన్న క్యూట్ మూమెంట్స్ ని గుర్తు చేసుకుంటూ తన తల్లి ఫోటోని షేర్ చేస్తూ ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టేసింది. మనం ఎలాంటి సమాజంలో ఉన్నాము అంటే మన మరణం కంటే మరణం తర్వాత జరిగే అంత్యక్రియల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. ప్రేమ కంటే పెళ్లికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. అంతెందుకు, మనం ఎలా కనబడుతున్నామని ఆలోచిస్తాం, కానీ మన ఆత్మ గురించి, మన సోల్ గురించి పెద్దగా ఆలోచించం. ఇలా మనము అశాశ్వతమైన వాటి అన్నిటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. మా అమ్మ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. మనం ఎన్నోసార్లు పుడుతూ ఉంటాము, ఎన్నోసార్లు మరణిస్తూ ఉంటాము, మళ్ళీ తిరిగి పుడుతూ ఉంటాము. అలా మా అమ్మకి నేను పుట్టడం అంతేకాదు, నా చిన్నప్పటి నుంచి నా జీవితంలో ఎంతో కీలక పాత్ర పోషించింది. నా కష్టాల్లోనూ సుఖాల్లోనూ తోడు నీడగా ఉంటూ నాకు ధైర్యాన్నిచ్చింది. అలాంటి మా అమ్మని కోల్పోయాను. అమ్మ, నీ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ తన తల్లి ఫోటోని షేర్ చేస్తూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో అభిమానులందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది.
ఎప్పుడైతే రేణుదేశాయ్ గారు ఈ విషాదకరమైన సంఘటనని షేర్ చేసుకున్నారో ఇక ఆవిడ ఫాలోవర్స్, అభిమానులందరూ రేణుదేశాయ్ గారికి ధైర్యం చెప్తూ మీ తల్లిగారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని, మీరు ఈ బాధ నుండి త్వరగా తేరుకోవాలని కోరుకుంటున్నాము అంటూ కమెంట్స్ పెడుతున్న వాళ్లే. ఏది ఏమైనప్పటికీ Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి మనలందరినీ తన అందంతో, నటనతో, తన గొప్పదనంతో అలరిస్తూ వస్తున్న మన రేణుదేశాయ్ గారు తల్లిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. మరి ఇంతటి విషాదం నుండి రేణుదేశాయ్ గారు, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు రేణుదేశాయ్ తల్లిగారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.